అరబ్ దేశాల్లో తొలి hindu దేవాలయం స్వామినారాయణ్ దేవాలయంను భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అట్టహాసంగా ప్రారంభించారు. అబూదాబిలో కన్నుల పండువగా స్వామినారాయణ్ ఆలయ ప్రారంభోత్సవం జరిగింది. ఈ సందర్భంగా abudhabi రాజుకు ధన్యవాదాలు తెలిపారు ప్రధాని modi. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ రాజధాని అబూదాబిలో నిర్మించిన స్వామినారాయణ్ మందిరాన్ని ప్రధాని modi ప్రారంభించారు. ఆలయంలో modi తొలి పూజ చేసి తొలి హారతిచ్చారు. వేదాల్లో ప్రవచించిన రీతిలో సామాజిక ఆధ్యాత్మిక పరంపరకు అనుగుణంగా ఈ ఆలయాన్ని బోచా సన్వాసి శ్రీ అక్షర్ పురుషోత్తం స్వామినారాయణ్ సంస్థ నిర్మించింది. ఈ సంస్థ వైష్ణవ ఆచారాలను పాటించే స్వామినారాయణ సంప్రదాయాన్ని ఆచరిస్తుంది. ప్రధాని నరేంద్ర మోదీ ఆలయమంతా కలియదిరిగారు. ఆలయ నిర్మాణానికి కృషి చేసిన కార్మికులకు ధన్యవాదాలు తెలిపారు. ఆలయ ట్రస్ట్ సిబ్బందిని అభినందించారు. ఈ ఆలయం చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోతుందన్నారు. ఈ ఆలయం నిర్మాణం కోసం 700 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ఎండాకాలంలోనూ నడిచేందుకు ఎటువంటి ఇబ్బంది లేకుండా దీనిలో నానోటైల్స్ ఉపయోగించారు. స్వామినారాయణ్ వర్గ 10వ ఆధ్యాత్మిక గురువు, baps అధికార ప్రతినిధి ప్రముఖ స్వామి మహారాజ్ ఏప్రిల్ 5, 1997న uaeలో మందిరం నిర్మించాలని సంకల్పించారు. దీని ద్వారా దేశాలు, సమాజాలు, సంస్కృతులను ఒక్కతాటిపైకి తేవాలని ఆయన భావించారు. ఇంజనీరింగ్, నిర్మాణపరంగా ఈ ఆలయానికి ఎన్నో విశేషాలు ఉన్నాయి. 108 అడుగుల ఎత్తులో నాగరశైలిలో నిర్మించిన ఈ ఆలయానికి 7 శిఖరాలు ఉన్నాయి. uaeలోని 7 ఎమిరేట్స్కు ఈ 7 శిఖరాలు ప్రతీక. ఆలయ ముందు భాగంలో సార్వజనీన విలువలు, వివిధ సంస్కృతుల్లోని సామరస్య గాథలు, hindu ఆధ్యాత్మిక నాయకులు, అవతారాల చిత్రాలు ఉన్నాయి.